సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఏది చదివితే ఏమి ఫలితం వస్తుంది? నిత్యం మనం భగవన్ నామస్మరణ చేస్తూ ఉంటాం. ప్రతినిత్యం మనం దేవాలయకు వెళుతూ ఉంటాం. ఎన్నో పాపాలు నశించి మరణం అనంతరం పుణ్యలోకాలు పొందుతారు అనేది పురాణోక్తి. అలా చేయటం వల్ల ఇలాంటి ప్రతినిత్యం ఏదో ఒక నామస్మరణ చేసుకుంటూ ఉండటం వల్ల మనకు అంతా మంచే జరుగుతుంది. అదేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గణనాయక అష్టకం అన్ని విజయాలు చేకూరుస్తుంది. శివాష్టకం శివానుగ్రహం, ఆదిత్య హృదయం ఆరోగ్యం ఉద్యోగం, శ్రీ రాజరాజేశ్వరి అష్టకం సర్వవాంఛ సిద్ధి, అన్నపూర్ణ అష్టకం ఆకలి దప్పులు నివారిస్తుంది, కాలభైరవ అష్టకం ఆధ్యాత్మిక జ్ఞానం అద్భుత జీవనం, దుర్గా అష్టోత్తర శతనామం భయహరం, విశ్వనాథ అష్టకం విద్యా విజయం, సుబ్రహ్మణ్య అష్టకం సర్వదోష నివారణం పాపనాశనం, హనుమాన్ చాలీస శనిబాధలు పిశాచబాధలు తొలగుతాయి, విష్ణు శతనామ స్తోత్రం పాపనాశనం వైకుంఠ ప్రాప్తి, శివ అష్టకం సత్పురుష ప్రాప్తి, సూర్య కవచం సామ్రాజ్య సిద్ధి, సుదర్శన కవచ మంత్రం శత్రునాశనం, విష్ణు సహస్రనామ స్తోత్రం అష్టమేధ యాగఫలం, రుద్ర కవచం అఖండ ఐశ్వర్య ప్రాప్తి, దక్షిణీకాళి స్తోత్రం శనిబాధలు ఈతి బాధలు, భువనేశ్వరీ కవచం మనశ్శాంతి మానసిక బాధలు, వారాహి స్తోత్రం పిశాచ పీడ నివారణకు, దత్త స్తోత్రం పిశాచ పీడా నివారణకు, లలితా సహస్రనామం సర్వార్థ సిద్ధి అని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.